MAHABUBNAGAR జిల్లాలోన జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులను 12 సంవత్సరాల నుంచి ఏకధాటిగా గవర్నమెంట్ స్కూల్ టీచర్కి ఏ విధంగా అయితే ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు ఏ విధంగా అయితే ఇస్తున్నారో, అదేవిధంగా ఆనాడే పట్టణ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే మేము కూడా ఎంతోమంది ప్రైవేట్ స్కూల్ టీచర్లు కూడా సేవలు అందిస్తున్నారు. వాళ్ళకు కూడా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు ఇవ్వాలని ఆనాడే మేము నిర్ణయించాం. అదే పరంపరగా ఇప్పుడు కూడా ఈ నెల సెప్టెంబర్ 18 రోజు క్రౌన్ గార్డెన్ ఫంక్షన్ హాలు ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు, అట్లానే 10వ తరగతిలో గత సంవత్సరంలో ఎవరైతే అధిక సంఖ్యలో మార్కులు తెచ్చుకున్నారో వాళ్ళందరూ కూడా విద్యార్థులకు కూడా వాళ్ళ ప్రతిభకు పట్టం కట్టాలని వాళ్ళకు కూడా ప్రతిభా పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. కనుక ప్రతి మండలంలో, ప్రతి తాలూకాలో, అట్లానే పట్టణంలో ప్రతి ఒక్క కరెస్పాండెంట్ కూడా ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలి. అట్లానే మీరు ఎవరైతే టీచర్లను ఎంపిక చేస్తారో ఆ యొక్క ప్రధానోపాధ్యాయుడు, కరెస్పాండెంట్ ఆ యొక్క లిస్టును కూడా ఈ నెల 17 వరకు నవభారతి విద్యాలయానికి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ నెల 18వ తారీఖు నాడు జరపబోయేటటువంటి MAHABUBNAGAR జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారంలో భాగంగా జిల్లాలోని అన్ని ప్రైవేట్ పాఠశాలల యొక్క కరస్పాండెంట్లు మరియు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ట్రస్మా తరపున మనవి చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి పాఠశాల నుంచి ప్రైమరీ స్కూల్లో అయితే ఒకరిని, హై స్కూల్ అయితే ఇద్దరిని సెలెక్ట్ చేసి ఈ నెల 17 తారీఖు లోపల పాత DO office దగ్గర నవభారతి పాఠశాలలో వివరాలు అందజేయవలసిందిగా మనవి. ఎందుకంటే ఇది ఉపాధ్యాయులు సంవత్సరం పాటు ఎంతో కష్టపడి చేసే వృత్తిలో వాళ్ళ గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో గత 12 సంవత్సరాల నుంచి ట్రస్మా ఆధ్వర్యంలో, ప్రభాకర్ సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పేసి అనుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి జిల్లాలోని అందరూ కరస్పాండెంట్లు వ్యక్తిగతంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని మీ పాఠశాల నుంచి ఉత్తమ ఉపాధ్యాయులను తీసుకొని అదేవిధంగా మీరు కూడా కార్యక్రమానికి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.